ఖమ్మం పట్టణంలో ప్రాచీన దివ్యక్షేత్రంగా, స్వయంభూ దివ్యక్షేత్రంగా పేరుగాంచినటువంటి శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఈ స్వామి ఖమ్మం పట్టణంలో స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతున్నది. ఈ స్వామి సన్నిధిలో భక్తులు ఎవరైనా సరే వారి వారి కోరికల తీర్చమని చెప్పేసి వచ్చి వేడుకున్నట్టయితే స్వామి తప్పకుండా స్వామివారు వింటారని చెప్పేసి భక్తుల నమ్మకము, స్వామివారి మహిమ కూడా. ఈ స్వామి ఉద్భవించడానికి పూర్వం మౌద్గల్య మహాముని ఈ కొండ గుహలో తపస్సు చేస్తే స్వామి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే, మేము ముని పుంగములము, మేము మాకేమి కూడా కోరికలు ఉండవు, మీరు లోక కళ్యాణార్థం కలియుగంలో మీ దర్శనం చేసుకున్న భక్తులందరికీ కూడా మీ వారి వారి మనోవాంఛలు నెరవేర్చమని చెప్పేసి ఆ ముని బృందం కోరగా సంతుష్టుడైనటువంటి స్వామివారు దక్షిణముఖుడై లక్ష్మీ సమేతంగా ఈ కొండ గుహలో వెలిచారు. ఇటువంటి స్తంభం నుంచి ఉద్భవించినటువంటి స్వామి స్తంభం నుంచి వచ్చాడు కాబట్టి ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఈ కొండకి స్తంభ ఆద్రి అని పేరు. అంటే ఆద్రి అంటే పర్వతము, స్తంభం నుంచి వచ్చినటువంటి స్వామి కొండ మీద ఉన్నాడు కాబట్టి దీనికి స్తంభాద్రి అని పేరు వచ్చింది. ఈ గతంలో కొన్ని మహర్షులు తపస్సు చేసిన పూర్వకాలం తర్వాత 16వ శతాబ్ద కాలంలో ఈ తెలంగాణ పరిపాలనలో పరిపాలించినటువంటి ప్రతాప కాకతీయుల యొక్క ఆధీనంలో ఉండేది ఖమ్మం. అప్పుడు ఈ పట్టణానికి విచ్చేసినటువంటి కాకతీయ సామ్రాజ్యానికి నాయకునటువంటి ప్రతాపరుద్రుడు ఎవరైతే ఉన్నారో స్వామి దర్శనం కోసం వచ్చేసి ఈ యొక్క స్వామి దర్శనం చేసుకుని సంతుష్టమైనటువంటి ఆయన గారు ఈ యొక్క స్వామి వారికి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యునమామ్యహం అనే యొక్క స్వామివారి యొక్క మహిమాన్వితమైనటువంటి ప్రార్థనా శ్లోకం ఏదైతే దానికి 32 అక్షరాలు బీజాక్షరాలు ఉంటాయి. ఇటువంటి 32 బీజాక్షరాలతోటి ముఖమండపాన్ని మనం చూస్తాము. అక్కడ ముఖమండపం ఏదైతే ఉందో దానికి 32 స్తంభాలు ఆధారంగా చేసుకుని మండప నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. దానికి పూర్వంగా ఈ కొండ మీద 360 రోజులు కూడా స్వామివారి యొక్క సన్నిధిలో ఉన్నటువంటి పుష్కరిణిలో జలం 360 రోజులు ఉండేవి. గతంలో ఈ యొక్క తీర్థంతోనే స్వామివారికి పూజాధికారులు నిర్వహించేవారు. కాలక్రమేణా జనం పెరగడంతో నీటి వసతి తక్కువగా ఉండటంతో ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నీటి వసతి లేనప్పుడు మహామునుడు తపస్సు చేసి, స్వామి మేము జనంలోకి మేము వెళ్ళలేము, మాకు నీటి వసతి కావాలి అని చెప్పినప్పుడు ఆ స్వామి వారి పాద తాడనం అంటే కాలుతే తంతే ఆ కొండ వెనకాల కొండ రెండుగా చీలి జలం ఏర్పడినట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఈ కొండ మీద మనకి కింద నుంచి 150 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి కొండ పైన 360 రోజులు కూడా పుష్కరిణిలో నీళ్లు ఉండటం స్వామివారి మహిమగా చెప్పుకుంటారు. అదేవిధంగా స్వామివారి సన్నిధిలో నిత్యము కూడా వైష్ణవాలయంలో ఎక్కడ కూడా పూజాధికాలు అభిషేకం ఉండదు. కానీ స్తంభాద్రి కొండ మీద 360 రోజులు కూడా ఇక్కడ స్వామివారికి పానకంతో భక్తుల యొక్క మనోభీష్టంతో అభిషేకం చేయడం జరుగుతుంది. స్వామివారికి ఇక్కడ ఆదివారం ప్రత్యేకత కలిగి ఉన్నది. ఆదివారం దర్శనం సర్వాభివృద్ధికి నిదర్శనంగా భక్తులు వారి వారి కోరికలు నెరవేర్చమని చెప్పేసి ఆదివారం రోజున అధిక సంఖ్యలో వస్తారు. అందుకని ఆదివారం రోజున ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. ప్రత్యేక పానకాభిషేక కార్యక్రమం, ఆ తదుపరి నూతనంగా ప్రవేశపెట్టినటువంటి సుదర్శన హోమ కార్యక్రమం, ఆ తదుపరి వెంటనే శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. వివాహం కావలసిన పిల్లలున్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా సరే వారి వారి కోరికలు తీర్చడం కోసం అని చెప్పేసి సుదర్శన హోమ కార్యక్రమంలో కూర్చోవచ్చు. అదేవిధంగా స్వామివారి కళ్యాణంలో కూర్చున్నా కూడా ఆ స్వామివారు మన కోరికలు ఆలకిస్తాడు. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా వారి వారి నమ్మకాన్ని బట్టి వారి పనులను కూడా త్వరగతిలో చేస్తారు. స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్యార్చన స్వామివారికి జరుగుతుంది. 3 త్రికాలార్చనలు జరుగుతాయి. అదేవిధంగా మాసోత్సవ పక్షోత్సవాలన్నీ కూడా జరుగుతుంది. ప్రతి ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణ కార్యక్రమం, వైశాఖ పౌర్ణమి బ్రహ్మోత్సవ కార్యక్రమం, అదేవిధంగా పాల్గొన పౌర్ణమి లక్ష్మీ జయంతి కార్యక్రమం, అదేవిధంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు కూడా వైభవపేతంగా జరుగుతాయి. ధనుర్మాస ఉత్సవాలు, ముక్కోటి ఉత్సవాలు, ప్రతి పండుగ కూడా స్వామివారి సన్నిధిలో వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయంలో వైఖానస ఆగమయుక్తంగా వంశపారంపర్యంగా ఇక్కడ మాది 8వ తరంగా ఇక్కడ మేము 8 తరాలుగా స్వామివారి సన్నిధిలో మేము ఇక్కడ పూజాధికారులు చేస్తూ ఉన్నాము. ఇటువంటి స్వామి సన్నిధిలో అవకాశం స్వామివారు ఇచ్చినందుకు మేమంతా కూడా మా వంతు సహకారం స్వామివారి సేవ చేస్తూ భక్తులందరికీ కూడా మేము స్వామివారి యొక్క విశేషాన్ని తెలియజేస్తూ భక్తులు రావటానికి, ఆలయం అభివృద్ధి చెందడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాం. అదేవిధంగా దేవాదాయ శాఖల పరిధిలో ఉన్నటువంటి దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేసినట్లయితే భవిష్యత్తులో ఇది ఒక మరొక యాదాద్రిగా ఈ ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి స్తంభాద్రి మరొక యాదాద్రిగా రాబోయే రోజుల్లో వచ్చే తరానికి నెలకొని ఉంటుందని చెప్పి మా ప్రగాఢంగా మేము ఆశిస్తున్నాము. దానికి మన పరిపాలన ఉన్నటువంటి యొక్క అధికారులు కానివ్వండి, పరిపాలనా నాయకులు కానివ్వండి, ఈ ఖమ్మం పట్టణాన్ని స్వామివారిని పట్టించుకొని ఈ స్వామివారి అభివృద్ధి, దేవాలయ అభివృద్ధి చేసినట్లయితే అందరికీ కూడా రాబోయే తరాలన్నీ కూడా ఒక ప్రాచీన దివ్యక్షేత్రాన్ని ఇక్కడ అభివృద్ధి చేసినటువంటి పేరు వాళ్ళకి నిలిచిపోతుంది. అది రావాలని చెప్పి తరిస్తామని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈ నరసింహస్వామి గుడికి నేను 1976 నుంచి వస్తున్నాను. నాకు ఉద్యోగం వచ్చిన కొత్తల్లో నేను శాలరీ ఇవ్వటానికి, ఫస్ట్ శాలరీ ఇవ్వటానికి అని వచ్చాను. అప్పుడు ఈ గుడి ఇంతగా లేదు, మెట్లు అంతా బాగా పెద్ద పెద్ద రాళ్ళు అవి ఉండేవి. కాకపోతే ఈ 50 ఏళ్ళు నేను ఈ గుడికి రాబట్టి నాకు ఇద్దరు అమ్మాయిలు డెవలప్ అయ్యారు, ఇద్దరు గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు. నేను గవర్నమెంట్ జాబ్ చేశాను, రిటైర్ అయ్యాను. అయినా కూడా వదిలిపెట్టకుండా ఈ స్వామి సేవ చేసుకుంటాను ఇప్పటికి కూడా, ఎప్పటికీ వదిలిపెట్టకుండా ఈ స్వామి మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు. లేటెస్ట్గా మీకు ఒక సంగతి చెప్తాను. మా అమ్మాయికి వారం రోజులు, నెల రోజుల క్రితము హార్ట్ వాల్వ్ ఇన్ఫెక్షన్ అయింది.
ఇన్ఫెక్షన్ అయితే అది తీసేయాలన్నారు డాక్టర్స్. చూపించాను స్వామికి దండం పెట్టి, అయ్యా మా అమ్మాయిని కాపాడండి అని. వాళ్ళు డాక్టర్స్ చూసి వాళ్ళు ఇన్ఫెక్షన్ అయిందండి, తీసేస్తాం, ఒక వారం రోజులు సెట్ అయిపోతుంది ఏం కాదన్నారు. ఇప్పుడు మా అమ్మాయి క్షేమంగా తిరిగి మా ఇంటికి వచ్చింది. నిన్ననే వచ్చింది ఇంటికి. ఆ స్వామి దయ వల్ల మా అమ్మాయి గండం గడిచి బయటపడ్డది. ఇట్లనే మా స్వామి ఎప్పుడు మమ్మల్ని కాపాడుతూనే ఉంటారు. ఆ స్వామి దయ మాకు ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. శ్రీ సంబాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానం గుట్ట అతి ప్రాచీన దేవాలయం స్వయంభూ. శ్రీ స్వామివారికి బాగా విశేషమైన రోజు ఆదివారం. ఆదివారం ఉదయం పానకాభిషేకం, తర్వాత సుదర్శన హోమం, స్వామివారి కళ్యాణం జరుగుతుందండి. స్వామివారికి ఉగాది నుంచి కొత్త సంవత్సరం నుంచి, తర్వాత వైశాఖ మాసం బ్రహ్మోత్సవాలు, తర్వాత శ్రావణ మాసం పవిత్రోత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, ఇవన్నీ అత్యంత వైభవంగా వస్తాయి. ప్రతి ఆదివారం స్వామివారికి విశేషమైన రోజు కళ్యాణం, తర్వాత అన్నదానం వస్తుంది. ప్రతి ఈ మధ్యనే స్వామివారికి కొత్తగా గిరి ప్రదక్షిణ పెట్టడం జరిగింది. 3 సార్లు అయింది. రేపు మళ్ళీ మేలో స్వాధీన ప్రతి నెల స్వాధీన గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇంకా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సి కోరుతున్నాం. అట్నే స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి దర్శనం కానీ, మన ఉచిత ప్రసాదం కానీ, తర్వాత అన్నదానం కానీ అన్నీ ఏర్పాటు చేసింది. దేవాలయం దేనిని అభివృద్ధి చెంది ఉన్నతాధికారులు, అంటే మన మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్ వారి సహకారంతో ఇంకా దేవాలయం ముందు అభివృద్ధి చేయవలసిన జరుగుతుందని కోరుచున్నాం.